ప్రస్తుతం బిగ్ బాస్ లైవ్లోనే ప్రియాంక సందడి చేస్తున్నట్టు ప్రోమోలో కనిపించింది. ఇక ఇందులో భాగంగానే హౌస్లోకి రాగానే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా కేరింతలు కట్టారు. అయితే ప్రియాంక అంది, మీరందరూ కూడా నాకు కొన్ని సీక్రెట్స్ చెప్తే అప్పుడు నేను ఏం చెప్పాలనుకునేది చెప్తాను అంటూ ఒక కండిషన్ పెట్టింది. ఇక ఇందులో భాగంగా రీతు అంది, నేను తనుజ నిన్ననే మాట్లాడుకున్నాం, ప్రియాంక స్కిన్ ఎంత అందంగా ఉంటుంది అంటే ప్రియాంక అక్కడి నుంచి సిల్లీగా వెళ్ళిపోయింది. ఇక తర్వాత ఇమాన్యుయల్ దగ్గరికి వచ్చి ఎందుకురా అంత ఎమోషనల్ అవుతున్నావు నువ్వు అని అంటే, ఏమోనబ్బా తెలీదు, నువ్వు కనిపించలేదని చెప్పేసి నేను అంత ఎమోషనల్ అవుతున్నాను అంటే ప్రతి వాళ్ళకి ఇదే మాట చెప్తావా అంటూ ఇమాన్యుయల్ పై కామెడీ చేస్తున్నారు ప్రియాంక. ఇక ఇందులో భాగంగానే హౌస్లో ఉన్న ఒక్కొక్క కంటెస్టెంట్స్ గురించి కూడా మాట్లాడారు. ముందుగా ఇమాన్యుయల్ దగ్గరికి వచ్చి, ఇమాన్యుయల్ నువ్వు చాలా ఎమోషనల్ అవుతున్నావు, నీ ఎమోషనల్ని కంట్రోల్ పెట్టుకో అండ్ అలాగే నమ్మిన వాళ్ళని చీట్ చేయకు, నీ గేమ్ నువ్వు ఆడుకో అంటూ ఇమాన్యుయల్కి మంచి బూస్టప్ ఇచ్చింది. ఇక రీతు దగ్గరికి కూడా వచ్చి, రీతు ఏది ఏమైనా సరే నీ కోసం నువ్వు స్టాండ్ తీసుకోవాలి, ఆడియన్స్ చూస్తున్నారు, పక్క వాళ్ళ కోసం కాదు అంటూ ఏదైతే డెమన్ పవన్కి సపోర్ట్ చేస్తుందో అది కొంచెం దూరంగా ఉండమని ఇండైరెక్ట్గా చెప్పింది. ఇక తనుజ దగ్గరికి వచ్చి, Tanuja you are the lady Shivangi అంటూ నువ్వు గేమ్ భలే ఆడుతున్నావు తెలుసా, ఏ టాస్క్ పెట్టినా ఆ టాస్క్ని బిగ్ బాస్ చెప్పిన దానికంటే ఇంకా బాగా అర్థం చేసుకొని అది ఆడాలి అనే ఇదిలో ఉన్నావు చూడు, నిజంగా సూపర్ అబ్బా, నీ మైండ్ గేమ్కి నిజంగా హ్యాట్సప్ చేయాల్సిందే అంటూ తనుజ గేమ్ కోసం చాలా బాగా చెప్పింది ప్రియాంక. ఇక ఇందులో భాగంగానే హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా బాగా గేమ్ ఆడుతున్నారు. ముఖ్యంగా డెమాన్ నువ్వు ఏ టాస్కులు పెట్టినా 100% ఎఫెక్ట్ పెడుతున్నావు, నువ్వు నాకు ఫేవరెట్ కంటెస్టెంట్స్ తెలుసా అంటూ ప్రియాంక చెప్పుకొచ్చింది. ఇక ఇందులో భాగంగానే బిగ్ బాస్ అయితే గనక ఇప్పుడు వచ్చిన ప్రియాంక కెప్టెన్సీ కంటెండర్ తలపడేది పవన్ కళ్యాణ్ అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఇక పవన్ కళ్యాణ్ అలాగే ప్రియాంక వీళ్ళిద్దరూ బిగ్ బాస్ ఫిష్ స్కెల్టన్ అనే టాస్క్ పెట్టారు. ఇక గార్డెన్ ఏరియాలో ఫిష్కి సంబంధించిన ఒక అస్థి పంజరాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఫిష్ స్కెల్టన్కి సంబంధించిన ఏవైతే బోన్స్ ఉంటాయో అక్కడ విడిగా పెట్టారు. అయితే వీరిద్దరూ ఒక హ్యాండ్తోనే అక్కడున్న బోన్స్ని తీసుకెళ్లి అక్కడ ఫిష్ స్కెల్టన్ అనే ఏదైతే ఉందో అస్థి పంజరానికి ఆ బోన్స్ అటాక్ చేయాలి. అయితే వీళ్ళిద్దరిలో అయితే Pawan Kalyan next level game ఆడారనే చెప్పాలి. సో ఫైనల్గా పవన్ కళ్యాణ్ కెప్టెన్సీ కంటెండర్గా అయ్యాడు ప్రియాంకను ఓడించి. మరి బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన ప్రియాంక తనుజ కోసం అండ్ అలాగే రీతు కోసం ఇమాన్యుయల్ కోసం చెప్పిన దానిపై అండ్ అలాగే పవన్ కళ్యాణ్ కెప్టెన్సీ కంటెండర్ అయిన దానిపై జర కామెంట్ రూపంలో తెలియజేయండి.